బీఆర్ఎస్ వ్యతిరేకతతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గ్యారంటీలు, ఉచితాల పేరు మీద మనం కట్టిన పన్నుల డబ్బులను వృధా చేస్తున్నారు అని ఆరోపించారు ఎంపీ, బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు కె లక్ష్మణ్. కేసీఆర్ వేల కోట్లు దోచుకుని రేవంత్ రెడ్డికి చిప్ప చేతికి ఇస్తే ఆ చిప్ప పట్టుకుని పదహారు వేల కోట్లు అప్పు తెస్తున్నాడు అని రేవంత్ రెడ్డిపైన విమర్శలు గుప్పించారు లక్ష్మణ్. ఇక యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రాడ్యుయేట్ ఓటర్లు ఆత్మీయ సమావేశంలో బీజేపీ ఓబీసీ జాతీయ అధ్యక్షుడు ఎంపీ కె లక్ష్మణ్ మాట్లాడుతూ ఢిల్లీకి రెండు వేల కోట్ల రూపాయల కప్పం కట్టిన రేవంత్ రెడ్డిని ఆరోపించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాళేశ్వరం విద్యుత్ మీద జరిగిన అవినీతిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని ప్రశ్నించారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వాయిదాలతో కాలం వెల్లదీస్తున్నారు అంటూ విమర్శించారు. అసాధ్యమైన పనుల్ని సుసాధ్యం చేసిన నాయకుడు మోడీ. మోడీ సరితూగే వ్యక్తి ఈ దేశంలో లేడు అని పొగిడారు. లాల్ చౌక్లో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ స్వేచ్ఛగా తిరిగేలా చేశారు మోడీ ఘనతే అని అన్నారు. నిత్యం తూటాలతో ఉండే కాశ్మీర్ నేడు లక్షలాది మంది పర్యాటకుల సందడిగా నెలకొంది అంటే కారణం మోదీ అన్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో కలపడానికి మోదీ యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారు అని గుర్తు చేశారు.
మొన్న పార్లమెంట్ ఎన్నికలు ఈ దేశం కోసం జరిగిన ఎన్నికలు. ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలని మీరందరూ కూడా నిర్ధారించుకొని విద్యావంతులు, మేధావులు మీరందరూ కూడా గొప్పగా మీ నిర్ణయాన్ని మరి ఎన్నికల్లో వెలిబుచ్చడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ ఈ దేశానికి సరైనటువంటి నాయకుడని, వారికి సరితూగే వ్యక్తి ఈ దేశంలో ఎవరు లేరు. చివరికి ఈ రాహుల్ గాంధీ స్వయంగా అక్కడ లాల్ చౌక్లో సోదరితో కలిసి ఏ రకంగా స్వేచ్ఛగా పాల్గొన్నాడో, అదే రకంగా మంచు ఆ గడ్డలతోని ఆడుకున్నటువంటి మరి సోదరి సోదరిమణులు, అది నరేంద్ర మోడీ యొక్క చొరవ అనే విషయాన్ని ప్రపంచం, దేశం కూడా గమనిస్తుంది. రాష్ట్రం కోసం ఆరు నెలల కింద ఎన్నికలు జరిగినాయి. ఆనాడు ఉన్నటువంటి అవినీతి ప్రభుత్వము, కుటుంబ పాలన, నియంతృత్వము, రాచరిక వ్యవస్థను రూపుమాపాలని ఏ రకంగా కుంభకోణాలకు మారుపేరుగా మారినటువంటి ఆ యొక్క బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి తెలంగాణ ప్రజలు మేము కేవలం ఉచితాలకో పెన్షన్లకో ప్రభావితం చేయలేరు. మా ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఆ విధమైన తీర్పును బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఇస్తే లాభపడ్డది కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి విజయం సాధించలేదు. గ్యారంటీల పేరు మీద, ఉచితాల పేరు మీద అడిగిన వాళ్ళకన్నీ కూడా అలవి కాని హామీలు ఇచ్చి ఈ ఆరు మాసాల్లో ఏ రకంగా మాట మారుస్తూ వాయిదాల ప్రభుత్వంగా ఇవాళ కాబట్టి ఇవాళ గ్యారెంటీల పేరు మీద, ఉచితాల పేరు మీద ఓట్ల కోసం ఇవాళ నిజాయితీగా పన్నులు కట్టేటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు మీ యొక్క పన్నులు ఏ రకంగా ఇవాళ దుర్వినియోగం చేసే పరిస్థితి వస్తూ ఉన్నది. ఆనాడు కేసీఆర్ గారు మొత్తం ఈ తెలంగాణ సంపద దోచుకొని ఏ రకంగా లక్షల కోట్లు అప్పు చేసి చివరికి పోయేటప్పుడు అది చిప్ప చేతికిచ్చిపోయాడు. ఇవాళ మన మహానుభావుడు ఈ రేవంత్ రెడ్డి ఈ గ్యారెంటీలు, ఉచితాలు ఇవన్నీ చెప్పి ఆయన ఇచ్చిన చిప్పను పట్టుకొని ఇవాళ ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు, చిప్ప పట్టుకొని తిరుగుతున్నాడు. ఈయన ఆయన చిప్ప చేతికి ఇచ్చిపోతే ఈయన చిప్ప పట్టుకొని ఇవాళ ఆరు నెలలనే పదహారు వేల కోట్లు ఇవాళ అప్పు చేసాడు. ఈ అప్పు ఎవరు భరించాలి? ఈ అప్పు ఎవరు తీర్చాలి? లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి బూడిద పాలు చేసిన ఆయన అయితే ఇవాళ అన్ని చెప్పాడు, అన్ని మీద విచారణలు అన్నాడు, దర్యాప్తులు అన్నాడు, ఏ ఒక్కటి కూడా ఇవాళ ముందుకు సాగట్లేదు. కాళేశ్వరం మీద దర్యాప్తు లేదు, ధరణి మీద దర్యాప్తు లేదు, ఇవాళ డ్రగ్స్ మాఫియా అన్నాడు, దాని మీద దర్యాప్తు లేదు. ఈ దర్యాప్తుల పేరు మీద వాళ్ళని లోబర్చుకొని ఏ రకంగా ప్రలోభాలకు పెట్టి ఏ రకంగా ఢిల్లీకి కప్పం కడుతున్నాడో ఇవాళ పత్రికలు చూస్తున్నాం. రెండు వేల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ సొమ్మును మొన్న ఎన్నికల పేరు మీద ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీకి కప్పం కట్టినటువంటి రేవంత్ రెడ్డి రేపు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల కోసం ప్రణాళిక రూపొందించాడు. ఫస్ట్ హండ్రెడ్ డేస్లోనే ఒక చరిత్ర సృష్టించేటువంటి నిర్ణయాలు ఈ దేశం యొక్క హితం కోసం, యూనిఫామ్ సివిల్ కోడ్ కానివ్వండి, లేదా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లాంటి ప్రదేశాలను భారతదేశంలో తీసుకురావడానికి ఏ రకమైనటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తున్నారో దయచేసి మీరు ఆలోచన చేయండి. ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత, విద్యా ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో బీజేపీని గెలిపించి ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పి ఈ తెలంగాణలో మంచి భవిష్యత్తు నిర్మాణం కోసం కూడా మీరు ఆలోచన చేస్తారని కోరుకుంటూ ఖమ్మం, నల్గొండ, వరంగల్కు ఒకసారి మీరు టీచర్స్ ఎమ్మెల్సీగా ఏ విధంగా గెలిపించారు, ఏ రకంగా వారు మీకు అండగా ఉన్నారు, మీరు అదే రకంగా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కూడా గెలిపించినట్టయితే మరి ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా దోహదపడే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా పూర్తిగా వారికి సమర్థించి ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓట్ మీరు ప్రేమేందర్ రెడ్డికి ఒకటి అంకెతో వేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.